ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల ఇరవై ఒకటవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో రెండు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క మార్పు ఉన్నది. మేషరాశి యందు రవి గురుల యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా ఈ నెల ఇరవై ఐదవ తారీఖున శుక్రుని యొక్క సంచారం మేషరాశిలోకి వస్తూ ఉన్నది. అలాగే కుజశనుల యొక్క కలయిక పూర్తి అయ్యి కుజరాహువుల యొక్క కలయిక ప్రారంభం కాబోతూ ఉన్నది. ఇరవై నాలుగవ తారీఖు లగాయతు కుజుని యొక్క మార్పు మీనరాశిలోకి ఆయన మార్పు చెందుతూ ఉన్నారు. మీనరాశిలో ఇప్పటికే రాహువు బుధ గ్రహాల యొక్క సంచారం ఉండగా ఇప్పుడు వారితో పాటు కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. కుంభమందు శనేశ్వరుడు, అలాగే కన్యా కేతువు ఉండగా ఈ వారంలో చంద్రుడు సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో సంచారం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మీనరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి జన్మకుజుడు, జన్మ రాహువు, జన్మ బుధ గ్రహాల తాలూకు దోషం, అలాగే రవి రెండవ స్థాన స్థితి, శనేశ్వరుడు వ్యయస్థాన స్థితి. దీనిని కర్తరీ దోషంగా కూడా చెప్తారు. అనగా ఎటు చూసినా ఈ గ్రహాలన్నీ ప్రతికూలంగానే ఉన్నాయి. బలంగా ఉన్నటువంటి గ్రహాలు ఏంటయ్యా? గురుగ్రహం, చంద్రగ్రహం ఈ వారంలో ఇరవై ఐదో తారీఖు దగ్గర నుండి శుక్రుడు. అయితే ఈ గ్రహాల యొక్క బలాలు ఇంతటి ప్రతికూలతని తట్టుకోగలవా అంటే తట్టుకోలేవనే చెప్పాలి. గురుడు ఎంతసేపు అని మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు? ఆయన ఆర్థికంగా కాపాడుతారు. అలాగే మీ మాట మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఎక్కడా కూడా అహంకార ధోరణి లేదా ఒక రకమైనటువంటి అహంభావంతో కూడి ఉన్నటువంటి మాటని గురుడు రానివ్వరు. సాత్వికంగా, జనరంజకంగా ఎవరైనా ఎదురు మీకు పనిచేస్తూ మీ వినయానికి వారు చక్కగా మీకు కృతజ్ఞతాభావంతో ఉండేటువంటి పరిస్థితులకి గురుడు కారణం. ఆర్థికంగా కూడా గురుడు మీకు ఉపయోగంగానే ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యతిరేకమైన గ్రహస్థితి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఉన్నది, అనవసరమైన ఖర్చుల్ని పెంచుతూ ఉన్నది, కర్తరి అనారోగ్య సమస్యల్ని తీసుకువస్తూ ఉన్నది. రెండవ స్థానంలో రవి దుస్సాంగత్యానికి, వ్యయంలో ఉన్నటువంటి శనేశ్వరుడు జూదాల్లోనో లేదా ఈ చెడు మార్గాల్లోనో డబ్బు సంపాదించడానికి, వచ్చిన డబ్బును తగలేసుకోవడానికి, పాడు చేసుకోవడానికి కారణం హేతులుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మీనరాశి వారి యొక్క స్థితిగతులను పరిశీలనం చేస్తే వారు పాడైపోవడానికి అన్ని రకాలుగానే ఈ గ్రహస్థితి ఉపయోగంగా ఉంటుంది. ఈ సమయంలోనే వారికి వచ్చేటువంటి చెడు ఆలోచనలను నిలవరించుకుంటూ, కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సూచనల్ని పాటిస్తూ, కోపంలో కానీ బాధలో కానీ నిర్ణయాలు తీసుకోకుండా, ఏదైనా కష్టం కలిగినప్పుడు కృంగిపోకుండా, ఏదైనా ఆలోచన వచ్చినప్పుడు గురువులను సంప్రదిస్తూ, అనాలోచిత నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండగలిగితే ఈ రకమైనటువంటి ఈ ఐదు గ్రహాలు ఇచ్చేటువంటి ప్రతికూలమైన పరిస్థితుల నుండి బయటపడగలుగుతారు. ప్రత్యేకించి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అనవసరంగా వ్యసనాల బారిన పడకూడదు. చెడు సావాసాలకి దూరంగా ఉండాలి. ఈజీగా డబ్బు సంపాదించాలి అనేటువంటి దాన్ని పక్కన పెట్టాలి. కష్టపడి డబ్బు సంపాదించడం, ఉద్యోగంలో కష్టపడుతూ ఉండడం, ఎవరిపైనైనా సరే బురద జల్లడానికి ప్రయత్నం చేయకూడదు, అది తిరిగి మీ మీదకే వస్తూ ఉంటుంది. వ్యాపార పరంగా కొత్త నిర్ణయాలు ఏవి తీసుకోకుండా ఉంటే మంచిది. విద్యార్థిని విద్యార్థులకి కాలం ప్రతికూలంగా ఉన్నది కాబట్టి గురువుల యొక్క అనుగ్రహం అవసరం. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి చాలా జాగ్రత్తగా మెలు మెలుగు మీరు ఉండాలి. జాగ్రత్తగా మీరు మిమ్మల్ని మీరు మలుచుకుంటూ ఉండాలి. మెలగవలసినటువంటి వాతావరణాన్ని ఇది సూచిస్తూ ఉన్నది. ప్రత్యేకించి మాటకి మాట సమాధానం చెప్పకూడదు. మీనరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండాలి. ఆంజనేయ స్వామి వారి సింధూరాన్ని క్రమం తప్పకుండా ధారణ చెయ్యాలి. శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయంలో దీపారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన.